నాయనమ్మ రాసిన రక్త చరిత్ర ఇదేంటి అనుకుంటున్నారా? మీరు ఆర్జీవి తీసిన రక్త చరిత్ర చూసుండొచ్చు, కానీ నాయనమ్మ రాసిన రక్త చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ స్టోరీలోకి వెళ్లే ముందు నేను ఒక సినిమా స్టోరీ చెప్తా. సీతారామరాజు సినిమా మీరు అందరు చూసే ఉంటారు. అందులో నిర్మలమ్మ ఒక పెళ్లి డ్రామా ఆడి తన కొడుకులతో ప్రత్యర్థులైనటువంటి హరికృష్ణని చంపిస్తుంది. దీనికి కారణం కేవలం పగ. పగతో ఈ డ్రామా ఆడి తన కొడుకుల పగ తీర్చడానికి ఆమె ఈ ప్లాన్ చేస్తుంది. ఇక ఈ సినిమా చూసిన వాళ్ళంతా అరే ఈమె ముసలామెరా, ఈమె మనిషి అని అనుకొని ఆమెను అసహించుకుంటారు. సేమ్ ఇప్పుడు ఇటువంటి నిర్మలమ్మనే పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ నిర్మలమ్మ గురించి తెలుసుకుందాం. అక్కడ రియల్ గా నిర్మలమ్మ అయితే ఇక్కడ బుచ్చమ్మ. అరవై ఏళ్ళు ఉంటుంది ఈమె సుమారు. కానీ తన మనవరాలు లవ్ మ్యారేజ్ చేసుకుందని చెప్పేసి తన మనవళ్లను ఉసిగొల్పి ఆ కుర్రాడిని చంపించింది. ఇది రియల్ గా సూర్యాపేట జిల్లాలో జరిగింది. ఇక విషయానికి వస్తే తుంగతుర్తి మండలంలో ఇటీవల జరిగిన మర్డర్ కేసును పోలీసులు ఛేదించారు. ఈ కేసులో మొత్తం ఆరుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక ఈ పోలీసుల విచారణలో కొన్ని కీలక విస్తుపోయే విషయాలైతే వెలుగు చూశాయి. నానమ్మ ప్రోత్సాహంతోనే మనవళ్ళు ఆ నిందితుడు ఎవరైతే ఉన్నారో ఆ కుర్రాడిని హత్య చేసినట్లు పోలీసులు తేల్చారు. సుమారు అరవై ఏళ్ళున్న ఈమె తన మనవరాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకోవడాన్ని జీర్ణించుకోలేకపోయింది. ఎలాగైనా అతన్ని చంపాలని తన కొడుకుతో పాటు మనవళ్లను ఉసిగొల్పింది. దీంతో నానమ్మ కోరిక ఎలాగైనా తీర్చాలనుకున్న ఆ మనవళ్ళు ఒక పథకం ప్రకారం అతనిని, ఆ కుర్రాడు ఎవరైతే ఉన్నారో అతనిని హత్య చేశారు. పైగా ఆ శవాన్ని కారులో తీసుకొచ్చి నాయనమ్మకు చూపించారు. ఆ శవాన్ని చూసిన నాయనమ్మ శభాష్రా మనవల్లారా అంటూ ఆ తన మనవళ్ళని మెచ్చుకుంది. అంటే ఎన్నో ఆశలతో పెళ్లి చేసుకున్న ఒక జంట ఆశలు మొత్తం ఆవిరైపోయాయి. ఆ బాధితురాలు కన్నీరు మున్నీరుగా విలపించడం అక్కడ ఉన్న అందరినీ కలిచివేసింది. కానీ ఈమెలో మాత్రం ఎటువంటి పశ్చాత్తాపం లేదు. ఒక్కసారి వాళ్ళు ఎవరో చూద్దాం. ఇగో ఈ జంటనే ఇప్పటి వరకు మనం చెప్పుకున్నది. ఇతడినే ఇప్పటి వరకు బుచ్చమ్మ అని మనం ఎవరైతే చెప్పుకున్నామో ఆమె మనవళ్ళు చంపింది ఇతడినే. ఇతని పేరు కృష్ణ అలియాస్ మాల బంటి. ఇతడు తన ఫ్రెండ్ చెల్లెలు, తన ఫ్రెండ్ నవీన్, ఇతడు ఎన్నో ఏళ్ళుగా క్లోజ్ ఫ్రెండ్స్. వాళ్ళంతా వాళ్ళంతా ప్రస్తుతం వీళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. ఇక క్లోజ్ ఫ్రెండ్ కావడంతో ఇతడు తన ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో నవీన్ ఇంటికి తరచుగా వెళ్ళేవాడు. అదే సమయంలో నవీన్ చెల్లెలైనటువంటి ఈమె ఎవరైతే ఉన్నారో ఈమెను అక్కడ పరిచయం చేసుకున్నాడు. ఆ పరిచయం కాస్త కొన్నాళ్లకు ప్రేమగా మారి ఈ ప్రేమకు పెద్దలు, అమ్మ ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒప్పుకోలేదు. దీంతో గత ఏడాది ఆగస్టు ఏడున ఒక లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, అదే జిల్లాలోని లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో వీళ్ళు వెళ్ళి పెళ్లి చేసుకున్నారు. దాని తర్వాత ఈ భార్గవి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ కూతురు మిస్ అయిందంటూ పోలీసుల కంప్లైంట్ ఇచ్చారు. దీంతో పోలీసులు రంగంలోకి దిగి వీళ్ళిద్దరిని స్టేషన్కి పిలిపించారు. అయితే తాము మేజర్లమని తాము ఇష్టంగా ఇష్టపూర్వకంగానే ఈ పెళ్లి చేసుకున్నట్లు వీళ్ళు చెప్పడంతో పోలీసులు కూడా ఏం చేయలేక వాళ్ళని వదిలేశారు. ఇక ఆ తర్వాత తన అమ్మమ్మని సూర్యాపేటలోనే ఇతను తన అమ్మమ్మల ఇంట్లో కాపురం పెట్టాడు. ఇక అప్పటి నుంచి కొంత ఇతడిపై భార్గవి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పగతో రగిలిపోయారు. ముఖ్యంగా బుచ్చమ్మ. అంతకంటే ముందు ఇతన్ని మొన్న ఇరవై ఆరున మర్డర్ చేసేదానికంటే ముందే మూడు సార్లు కూడా ప్రయత్నించారు నానమ్మ సూచనలతో, కానీ మూడు సార్లు కూడా ఫెయిల్ అయ్యింది. ఇక చివరిసారిగా ఈ నెల ఇరవై ఆరున నవీన్, అదేవిధంగా మహేష్, అతను మహేష్ అనే ఇతనికి కామన్ ఫ్రెండ్ ఉన్నాడు నవీన్ కు, ఇదే విధంగా బంటికి కామన్ ఫ్రెండ్ ద్వారా నవీన్ ఎవరైతే ఈ భార్గవి వాళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మహేష్ అనే కామన్ ఫ్రెండ్ ద్వారా ఇతన్ని ఒక పొలం దగ్గరికి పిలిపించాడు. అక్కడ మాట్లాడుకుంటున్న సమయంలోనే నవీన్ మరొక అతని తమ్మునితో కలిసి రాడ్లతో విచక్షణ రహితంగా ఇతన్ని చంపేశారు. ఆ తర్వాత చంపేసినాక ఇతన్ని కార్లో వెనక డిక్కీలో వేసుకొని తన తన బంధువుల ఇంట్లో అమ్మమ్మ ఉంటుంది, ఆ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి ఆ కార్లో డిక్కీ ఓపెన్ చేసి ఇతని శవాన్ని చూపించి అమ్మమ్మ చంపామని చెప్పి ఇతడు ఆ నవీన్ ఈ భార్గవి వాళ్ళ బ్రదర్ ఎవరైతే ఉంటారో అతడంటే శభాష్రా మనవడా అని చెప్పేసి ఆ బుచ్చమ్మ అన్నది. ఇక ఆ తర్వాత అక్కడికి మళ్ళీ తీసుకొచ్చి సూర్యాపేట సమీపంలోని ఒక మూసి కెనాల్ అయితే ఉందో దాని పక్కన పడేశారు. ఇక బంటి చనిపోయిన విషయం తెలుసుకున్న భార్గవి కన్నీరు మున్నీరుగా విలిపించింది. ఇక ఆమె ఆమె కన్నీరు ప్రతి ఒక్కరిని కదిలించింది. ఒక్కసారి మీరు చూడండి ఈ వీడియో. ఇంత పని చేస్తాననుకోలేదని, ఇప్పుడు అతను లేకుంటే నేను ఎలా బతకాలంటూ ఆమె గుండెలు అవిసేలా రోధిస్తున్న వీడియో ఇది. ఈమె ఏడుపు చుట్టుపక్కల ఉన్న వారందరినీ కదిలించింది, కానీ తన కుటుంబ సభ్యులను మాత్రం కదిలించలేదు. పైగా చంపిన ఏవైతే ఉందో బుచ్చమ్మ సహా మనవాళ్ళు కూడా కొంచెం పశ్చాత్తాపం కూడా వాళ్ళు వ్యక్తం చేయలేదు. సవాల్గా తీసుకున్న పోలీసులు ఈ కేసును ఛేదించారు. ఈ కేసులో మొత్తం ఆరుగురిని అరెస్ట్ చేశారు. ఇక భార్గవి వాళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నారో నవీన్, ఇగో ఇతడే ఆ నవీన్, ఇతడే తన ఫ్రెండ్ మహేష్ ద్వారా బంటిని పొలం దగ్గరికి పిలిపించి అక్కడ దారుణంగా చంపేసి కెనాల్ పక్కన పడేశాడు. ఇతని వెనుక వీళ్ళ నానమ్మనే ఉందని చెప్పేసి పోలీసుల విచారణ తేలింది. నానమ్మ ఉసిగొల్పడంతోనే నానమ్మ కళ్ళలో ఆనందం చూడడం కోసం తన చెల్లిని పెళ్లి చేసుకున్నటువంటి బంటిని విచక్షణ రహితంగా దాడి చేసి చంపేశాడు. ఇక ఈ కేసులో పోలీసులు మొత్తం ఆరుగురిని అరెస్ట్ చేశారు. అందులో ఇతడు, అదే విధంగా నానమ్మ. ఇప్పుడు ఆ పోలీసులు తీసుకెళ్తున్న చూడండి, ఇగో ఈమెనే ఇప్పటివరకు మనం చెప్పుకున్నటువంటి బుచ్చమ్మ. పోలీసులు తీసుకెళ్తున్న వీడియో ఇది. కనీసం నడవడానికి కూడా ఆమెకు సరిగా వస్తలేదు. ఎవరైనా సరే తన పిల్లలు కానీ తన మనవరాలు కానీ సంతోషంగా ఉండాలనుకుంటారు. అంటే ఈ ఏజ్కి వచ్చాక ఎవరైనా అదే విధంగా ఆలోచిస్తారు. కానీ ఈమె ఆలోచనలు మాత్రం మనవరాలు కులాంతర వివాహం చేసుకుంది, తన పరువు పోయింది, తన పరువు నిలబడాలంటే అతన్ని చంపడంతోనే తన పరువు నిలబడుతుందని తన మనవళ్లకు ఉసిగొల్పి ఆ హత్య జరిగేలా చేసింది. ఈ ఘటన చూసి ప్రతి ఒక్కరు పోలీసులు చెప్పిన విషయాలు ఏవైతున్నాయో ఆ పోలీసులు చెప్పిన విషయాలను విన్న ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోయారు. అంటే ఈ వయసులో కూడా బుచ్చమ్మ చేసిన పనికి ప్రతి ఒక్కరు షాక్ అయ్యారని చెప్పొచ్చు. అంటే దీనివల్ల బుచ్చమ్మ చేసిన పని వల్ల తను మనవలను ఉసిగొల్పి హత్య చేయించడం వల్ల ఒక జంట ఎన్నో ఆశలు పెట్టుకుని జీవితంపై ఎన్నో ఆశలు పెట్టుకున్న ఆశలన్నీ సమాధయ్యాయని చెప్పొచ్చు. ప్రస్తుతం ఆమె భార్గవి ఎవరైతే ఉన్నారో ఒంటరిగా మిగిలిపోయింది. తన కుటుంబ సభ్యులను కాదని పెళ్లి చేసుకొని సరికొత్త ఎన్నో ఆశలతో జీవితాన్ని మొదలుపెట్టిన ఆమెకు ఆరు నెలలు గడవక ముందే తన జీవితం మొత్తం శూన్యంగా మారిందని చెప్పొచ్చు. ఆమె గుండెలు అవిసేలా రోధించిన రోదనలు అక్కడ చుట్టుపక్కల ఉన్న వారిని ప్రతి ఒక్కరిని కూడా కదిలించిన పరిస్థితి ఉంది. కానీ తన నానమ్మే ఇంత దారుణానికి ఒడిగడుతుందా అని చెప్పేసి ఆమె కూడా ఊహించలేకపోయింది. ఏది ఏమైనా నిందితుల మొత్తానికి ఉరిశిక్ష విధించాలని, అప్పుడే తన జీవితానికి అదేవిధంగా బంటికి న్యాయం జరుగుతుందని చెప్పేసి భార్గవి చెబుతుంది. ఇక ఈ కేసులో నిందితులకు కఠిన శిక్ష పడేలా చేస్తామని పోలీసులు కూడా చెప్పారు. మరి వీరికి కోర్టు ఏ విధమైన శిక్ష విధిస్తుందనేది వేచి చూడాలి.